అగో పచ్చంగేసుకున్న పిల్లగాడేనే మంజులోల తమ్ముడు.
ఏందే అక్క పచ్చంగోడు అంటుంది, మన గురించి ఏదో మాట్లాడుకుంటురే.
మొన్ననే గంగమ్మ బోనాల కానీ ఈ ఊరికి వచ్చిండు వదినే.
నువ్వు ఈయనే ఉండ్రా, అలా సంగతి ఏందో చూసత్తా.
మామ నీకు పిల్లని చూస్తున్నట్టు.
పిల్లనా? నాకా?
అవును మామ, మొన్న రాజేష్ అన్న చూసినావా, అల్లుని ఇంటికి వెళ్ళని అక్కోళ్ళ ఇంటికి పోయి అప్పగింతలు చేసుకొని వచ్చింది.
ముందు చెప్పినా అయిపోవారా, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుని వచ్చేటోని, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకుని వచ్చేటోని.
అగో అమ్మత్తుంది.
ఆడ కుర్చీలా కళ్ళజోడు పెట్టుకొని కూర్చున్న చూడురా, అది మన రాధా పిన్నోళ్ళ చిన్నత్తరా, నీకు కూడా వరుసకు అత్తనే అవుతది.
అత్త అవుతుందా? అత్త అవుతుందా?
నోరు మూయరా, నోట్లు ఈగలు దొత్తాయి రా, నోట్లు ఈగలు దొత్తాయి. పిల్లగాడు ఏం పని చేస్తురా అని అడుగుతుండ్రురా.
మరి నువ్వేమన్నావే?
మొన్ననే బీటెక్ అయిపోయింది, ఇప్పుడు మేకలు మేపుకుంటున్నా అని చెప్పిండ్రా, మేకలు మేపుకుంటున్నా అని చెప్పిండ్రా.
వదినే ఒకసారి ఇటు రావా?
ఆ అత్త నాగుండ్రి, అలా వాళ్ళకని చూస్తే అలా బిడ్డను నీకే ఇచ్చేటట్టున్నారా. నువ్వు ఉండురా, నేను పిల్లని ఖాయం చేసుకొని అత్త.
అగో అత్తమ్మని పిలుస్తురు మామ, నిన్నే చూస్తుంది మామ. నవ్వు మామ నవ్వు, నవ్వు మామ నవ్వు.
అలా ఒక్కతే బిడ్డనట్రా, 30 ఎకరాల కొబ్బరి తోట ఉందట్రా, అంత ఆమెదేనట. ఎంత ఇమ్మని అడుగుతుండ్రురా?
ఎంత ఇచ్చుడేందే, నాకేం అర్థమైతలేదు.
కట్నం రా కట్నం, ఎంత ఇమ్మని అడుగుతుండ్రు?
వదినే ఒకసారి ఇట్రా.
పిల్లగాన్ని ఒకసారి పిలువు వదినే, పైసల మ్యాటర్ పక్కా ఉండాలి కదా.
అరే గాని ఇక రారా.
నా బిడ్డ శృతి హైదరాబాద్ లో చదువుకుంటుంది.
Hello hello
hello, ఎంత ఇమ్మంటారు చెప్పుర్రు ఇక.
మీకు తెలియంది ఏముంది వదనే, బయట 80 ఇస్తానంటారు కానీ ఇక మీరు 60 ఇండ్రి.
60 ఇచ్చుకోం గాని 20 ఇస్తాను తీయగా.
ఇగో నువ్వన్నది కాదు నేనన్నది కాదు కానీ ఇక 30 ఇచ్చుకోండి.
సరే 30,000 ఇస్తున్నా, లెక్క పెట్టుకోరు ఇక.
30,000? మేము అడిగింది 30 లక్షలు కదా.
మేక గొద్దలకు 30 లక్షల? మేక గొద్దలకు 30 లక్షల?
మేక గొద్దలా? మేక గొద్దలా? మీరు మాట్లాడేది పెళ్లి కట్నం గురించి కాదా?
ఛీ, నీతో పెళ్ళంటి ఏడాది నుంచి నా పొలం లగిత్తలేదు, అందుకే 100 ట్రాక్టర్లు మేక గొద్దలు చల్దామని పిలిపించిన.
అరే నీ అబ్బా, అరే.